నమస్తే, Agri Telugu కు స్వాగతం. ప్రస్తుతం మనకు కనిపిస్తున్న ఈ పంట వచ్చేసి వాము పంట. అనంతపురం జిల్లా యాడికి గ్రామంలో రైతు చంద్రశేఖర్ రెడ్డి గారు దాదాపు 6 సంవత్సరాల నుంచి 8 ఎకరాల్లో ఈ వాము సాగు అయితే చేస్తున్నారు. ఇది కేవలం వర్షాధారంగా పండుతుందని ఆయనే చెప్పారు. దీనికి ఎటువంటి తడులు ఇవ్వట్లేదు వీళ్ళు. మరి ఈ వాము సాగు గురించి ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్కారం అండి చంద్రశేఖర్ రెడ్డి గారు.
నమస్తే,
చంద్రశేఖర్ రెడ్డి గారు, దాదాపు మీరు 6 సంవత్సరాల నుంచి అయితే ఈ వాము సాగు చేస్తున్నారు.
చెప్పండి సార్.
ప్రత్యేకంగా ఈ పంటని ఎంచుకోవడానికి కారణాలు ఏంటి? ఇదివరకు ఏం పంటలు పెట్టేవాళ్ళు?
ఇంతవరకు శనక్కాయ, పత్తికి లేబర్స్ చేసి శనక్కాయ కూడా మనం పీకటానికి వర్షాలు రావడము, దశపడినప్పుడు దీపాల సంవత్సరం అప్పుడు ఇంకా కూలిపోతే కనుక కాయలు కూలిపోతే కాయలు ఏరుకోనికి ఆకు కూలిపోతే పసుపు గారపోతుంది. దానికనే ఇది బాగా అనుకూలం. ఈ టైంలో మనం జనవరి లాస్ట్ అట్లా కోసుకుంటే వర్షానికి ఉండదు కాబట్టి ఓ రోజు లేట్ అయినా కూడా మనిషికి టెన్షన్ ఉండదు. వాము శనగ పెట్టుబడి తక్కువ.
పెట్టుబడి తక్కువ,
ఇప్పుడు శనక్కాయ మొదలుకుంటే కనీసం ఎకరా 40 లక్షలు కావాల, అది భారీ పెట్టుబడి. కనీసం అంటే కేజీ వచ్చేసి 220, 130, 150 రూపాయలు.
విత్తనాలు. అవునవును.
అవి ఎంత వచ్చి 40 కేజీలు అంటే 30 కేజీలకు వచ్చేసి దగ్గర 3,000 40,000 అవుతుంది. ఇది వచ్చేది 300 అయిపోతుంది ఇతర ఖర్చు. ఒకవేళ ఇది 15 రోజులు, 13 రోజులు, 12 రోజులు మొలిచేది. అప్పుడు మన టైం బాగుండి మొలిస్తే పర్వాలేదు. మొలుచుకోవడానికి శనికాయ ఉంటుంది వేసుకోనికి కూలీలకు ఇదే మంచిది.
అంటే కూలీల పరంగా మిగతా వాటి పరంగా ఇదే మంచిది అంటారు. అందుకోసమే 6 ఏళ్ళ నుంచి కంటిన్యూగా ఇదే సాగు చేస్తున్నారు.
అలానే కంటిన్యూగా ఇదే పంట మార్పిడి. ఈ సంవత్సరం చేస్తే ఇంకో సంవత్సరం పంట 5 నెలలు.
పంటకాలం ఎంత అండి ఇది? 5 నెలలు. ఎప్పుడు నాటుకోవాలి?
8వ నెల ఎండింగ్ అన్నా, 9వ నెల ఫస్ట్ వీక్ అన్నా, ఆగస్ట్ ఎండింగ్,
ఆగస్టు కానీ September first week ఈ మధ్యలో వేసుకుంటే బాగుంటుంది.
September first week బాగుంటుంది.
నేలలు ఎలాంటివి అయితే బాగుంటాయి?
నల్ల రేగడి మీద కనుక మనకు అనుకూలిస్తే బాగుంటుంది. కొద్దిగా వర్షం తక్కువైనా కూడా 2 నెలల వరకు ఆ తర్వాత ఒకసారి వర్షం అయితే అయిపోతుంది.
ఏ విధంగా అంటే దీనికి ఏమన్నా నీటి తడులు ఇవ్వాల్సి ఉంటుందా?
ఇదే అవసరం లేదు.
కేవలం వర్షాధారంగా పండించే పంట,
వర్షాధారానికి 2 నెలల వరకు అంతే పైరు కాంచేది. అంత 4 5 ఇంచులు 6 ఇంచులు అంతే కాంచి అర్ధ అడుగు ఉండేది. 2 నెలలు 2 నెలలు దాటి కాంచి ఇంకా మంచు కురిసే కొద్దీ దీనికి 3 నెలలు 4 పెద్ద పెరుగుతుంది, మంచిగా పడుతుంది.
కేవలం మంచిగా పండిపోతుంది. మరి ఇన్ కేస్ మీరు వర్షాన్ని నమ్ముకొని పంట అయితే పెడుతున్నారు, అంటే ఇన్ కేస్ వర్షాలు అటు ఇటు అయినా పర్లేదా? దిగుబడి ఏమన్నా తగ్గుతుందా?
ఏం దగ్గర దగ్గర కాదు. మొగిలి కూడా ఉండకూడదు అంతే. తెల్లని మొగిలి లేకోకూడదు.
మొగిలి అంటే మంచా?
మళ్ళీ మంచు కాదు, తెల్ల బుధన బూసి బూసి వస్తారు, బూసి వస్తాయి.
బూజు మాదిరి ఉంటుంది.
ఒక మగ ఒకరికి కనరాదు. వెహికల్ పోతాం పక్కన వెహికల్ ఎదురు బూజు అట్టాది ఉండకూడదు.
అవునులేండి, అంతా బూజు మాదిరి ఉంటుంది.
అట్టాది ఏదో ఓ రోజు వచ్చిపోతే అట్ట కనరాదు.
అది లేకుంటే బాగా వస్తుంది.
కానీ ఇంకా డైలీ తెల్లదనక అది మొగ్గు వచ్చే టైంలో, అప్పుడే మొగ్గు వచ్చే కూడా టైంలో మొగ్గు వచ్చే టైంలో అప్పటికి ఇంకా అంత మొగ్గ వారపడుతుంది.
అవునండి. ఇప్పుడు సెప్టెంబర్ మొదటి వారంలో నాటుతాము. మొగ్గ రావడానికి ఎన్ని రోజుల్లో అయితే మనం ఆగాల్సి ఉంటుంది?
3 నెలలు పడుతుంది.
3 నెలలు.
3 నెలలు దాటినాక సన్నగా మొగ్గ వస్తే స్టార్ట్ అవుతుంది. అప్పుడు నీకు August, September, October, November first వారం సెకండ్ వారం సన్నగా స్టార్ట్ అవుతుంది. మొగిలి స్టార్ట్ అయినప్పుడు తుఫాన్ వర్షం తగ్గిపోతాయి. తుఫాన్లలో మంచుకు సన్నగా
మరి చంద్రశేఖర్ రెడ్డి గారు, అంటే నేలలు నల్లరేగడి నేలలు అయితే అనుకూలంగా ఉంటాయని చెప్పారు. ఎర్ర నేలలో పండదా ఇది?
7 నెలల్లో పండుతుంది. వర్షం ఉండాలి, నీళ్ళని ఉండాలి, వర్షం ఉండాలి,
వర్షం నీళ్ళు ఉండాలా? వర్షం ఉండాలి. నీళ్ళు అంటే ఎన్ని తడులు ఇస్తే బాగుంటుంది ఎర్ర నేలలో వేసుకుంటే?
7 నెలలు అంటే అదే మన పైరుని బెట్టబట్టి ఫస్ట్ ఒకవేళ వర్షం ఏ సమయం వర్షం అంటే 2 నెలల్లో అయిపోతుంది. ఇక ఇవి 2 నెలలు అయితే కనుక మళ్ళీ పంట వేసుకోనికి ఆస్కారం ఉండదు. ఇవి మొలుచుకుంటే మళ్ళీ శనగ వేసుకోవచ్చు, రాగలైతే శనగ వేసుకోవచ్చు, మనకు ఛాన్స్ ఉంటుంది అది.
అవునులే, చలికే పండిపోతుంది. అవునులే, అంటే కొద్దిగా విత్తనం పొరపాటు జరిగినా కూడా.
శనగ కానీ చేసుకోవచ్చు, పొరపాటు జరిగినప్పుడు శనగ ధనియాలు వేసుకోవచ్చు, రెండు పడతాయి రాగలైతే. ఎర్ర నెలలు అయితే పండలేదు.
చంద్రశేఖర్ రెడ్డి గారు, మరి ఎకరాకు ఎంత విత్తనం అవసరం అవుతుంది? సేద్యం విషయం ఎట్లా చేసుకోవాల్సి ఉంటుంది ముందుగా?
ముందుగా వచ్చేసి ఎకరాకు వచ్చేసి నీకు కేజీ కాలు
అంటే సేద్యాలు లోతుక్కులు చేసుకోవాలా మామూలు?
ఏ అవసరం లేదు, పేను లో వచ్చేది దీనికి అవసరం లేదు. ఇత్తనం కూడా 2 ఇంచులు పై పైన వేసుకోవాలి. ఇత్తనం కూడా పైన వేసుకోవాలి.
పైన పైన ఎంత విత్తనం కావాలి ఎకరాకి?
వేసా నుంచి ఎకరాకు కేజీ కాలు అంటే ఒక 2.25 సేరు, 2.5 సేరు అంతే.
అంతే, 1.25 కేజీ అయితే సరిపోతుంది.
వడ్డీ కాలు చేస్తుంది. అది రేటు కూడా కాస్ట్ తక్కువ, అంతే 250, 300 కేజీ వచ్చేసి కేజీ కాలు అంతే.
ఎంత అండి విత్తనం? సో ఎకరాకి అంతే, అతి తక్కువ.
300, 400 అయిపోతుంది. 400 తక్కువ పెట్టుకుని ఇత్తనం అయిపోతుంది.
మరి అంత చిన్న విత్తనము వేసుకోవాలంటే ఇసుక కలుపుకుంటారా ఎట్లా?
ఇదే మామూలుగా ఇసుక లేకుండా ఇచ్చేస్తాం.
అంటే మరి అంత చిన్న సర్ది వస్తాయా మనకి?
లేదంటే మన ఇప్పుడు మన భూమి ఇత్తేటలకు అప్పుడే ఎంత బలుపు కదా దాన్ని 2 సేరు పోసుకునేది, అప్పుడు ఎకరా లేదు దాని ప్రకారం ఎత్తుకుంటాను. అది లేకుంటే ఇప్పుడు ట్రాక్టర్ వచ్చినాయి, ట్రాక్టర్కు కొర్ర బిల్లు సన్న బిల్లు ఉన్నాయి, ఆ కొర్ర బిల్లు వేసేది గేజీ పెట్టేది అంతే.
మరి
అది ఇప్పుడు ట్రాక్టర్ ఇస్తాను వదులుకోవాలి అంతే.
అవునులే, అంటే దాన్ని బట్టి మనం వదులుకోవాలి ఆ రంధ్రాలను అడ్జస్ట్.
ఆ గేజీ తిప్పితే ఆ గేజీ కింద ఇస్తే మనం 2 సేలు కల్లా 3 సేలు కల్లా గేజీ పెడతాడు, దాని ప్రకారం ఇస్తుంది కూడా.
ఒకసారి వేస్తారా ఇరుసాలు వేస్తారా?
ఒకసారి కూడా సాలమారు సాలు వేస్తే బెస్ట్. 8 వేలు కొరకు సాలమారు సాలు వేస్తే బెస్ట్. ఇంకా అన్ని సార్లకు ఇత్తుకుంటే ఏమవుతుందంటే ఒకవేళ ఇది వాతావరణం అనుకో అన్ని సార్లు మొలిస్తే పర్లా, మన సాలమారు చెడు కొట్టుకోవచ్చు.
అవును, అంటే ముందు జాగ్రత్త అనమాట.
ముందు జాగ్రత్త. ఇప్పుడు సాలమారు సాలి దూరం చేసేయడం అది మొలసపోయి అనుకో అంగడం అవుతుంది, అందుకు భూమి వేస్ట్ అవుతుంది.
ఒకసారి అవునవునవునులే, గ్యాప్ ఎక్కువ అవుతుంది. సో ముందుగానే అంటే ముందు జాగ్రత్తగా అన్ని సార్లకి వేసుకొని పంట మొలిచిన తర్వాత.
అన్ని సార్లకు ఎత్తుకునేది. ఒకవేళ బాగా బాగా బెత్తడైనాక సాలమారు సార్లు గుడి ఉంది చెడు కొట్టుకోవచ్చు, గుడికి చేయించాం, అది కూడా చేయించాం, సాలమారు చెడు కొట్టుకోవచ్చు.
అవునవునండి. అవును, వేసి నష్టపోయే కంటే
వేసి దూర దూరం ముల్చి వేసే కన్నా ముందు జాగ్రత్త చేసుకుంటే మన చెడుకొడికి ఆస్కారం ఉంది. అది ముంచినాక మనం ముల్చి ముల్చి ఆస్కారం లేదు కదా. అందుకు సాలమారు సార్లు ఎత్తుకన్నా అన్ని సార్లు ఎత్తుకునేది బెస్ట్.
అసలు పంటకాలం ఎంత అండి? ఇది పెట్టిన తర్వాత మనకు ఎన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది?
అంటే కన్నా 5 నెలలు, 4.75 నెలలకు అప్పుడే తిరగబడితే సన్న కోత గీతలకి 5 నెలలు పూర అయిపోతుంది.
5 నెలలు వస్తుంది. ఇప్పుడు నాటిన తర్వాత ఎన్ని రోజులకు మొలకలు వస్తాయి?
నాటి చదివినాక
ఇంకోటి, అంతకంటే ముందుగా విత్తన శుద్ధి ఏమైనా చేసుకోవాలి?
ఏం లేదు, ఏ కథే లేదు, పరిస్థితి లేదు.
విత్తన శుద్ధి కూడా అవసరం లేదు.
దీనికి మనం ఊరు అనుకో చేతులు కనుక బరుగుడ్లు గాడిదలు తినదు దీన్ని,
ఆ సమస్య కూడా లేదా?
అది సమస్య లేదు. నువ్వు యాదమనుకో అసలు పంది తింటుంది అది తింటుంది సమస్య లేదు.
జంతువులు అట్లాంటివి.
సో బయట మనకి పశువుల నుంచి కానీ మేకల నుంచి కానీ గొర్రెల నుంచి కానీ ఏమి ఇబ్బంది లేదు.
దానికి ఇంకా ఇబ్బంది ఉండదు. ఇంకా ఈ ఏ తినకు పోల్చినా కానీ ముట్టనే ముట్టవు. అది మన అది రైతుకు చాలా బెనిఫిట్.
చాలా మంచి విషయం చెప్పారండి, చాలా మంచి విషయం చెప్పారు చంద్రశేఖర్ గారు.
అది
ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కంపల్సరీగా ఆ పక్షులైతే వచ్చి మొక్కజొన్నలు కానీ జొన్నలు కానీ కొర్రలు కానీ అవి తింటూ ఉంటాయి.
ఇది ఏం ఆశ
ఇంకా పందులు, అడవి పందులు చెప్పనక్కర్లేదు,
అవి అడిగి ఇబ్బంది. దాని పసులు ఎట్టి పసులు కొంచెం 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 ఊర్లో అయితే పసులు ఇస్తారు, కొంత ఇస్తారు.
ఏవి రావు అయితే.
ఇస్తారు నువ్వు అడ్డమైన కానీ ముట్టదు అది.
ఓకే, అంటే ఈ వాసనకి
ఈ ఘాటుకు రాదు, వాసనకి రావు. ఏమంటే కొందరు వాము వేసే పాములు వస్తాయని ఇంతవరకు 5 ఏళ్ళ మధ్య ఎప్పుడు పాము కానిచ్చారు.
ఆహా, ఈ వాసనకి పాములు కూడా వస్తాయి.
పాములు వస్తాయని అంటారు. ఇంతవరకు 5 ఏళ్ళ అప్పుడు నా కంటికి ఎప్పుడు పాము కానిచ్చింది లేదు. ఊరికి భయపడి వాము వేసే పాము వస్తాయని కొందరు భయపడుతున్నారు. ఇంతవరకు ఒకటి ఇచ్చింది లేదు.
చంద్రశేఖర్ గారు, ఇప్పుడు నాటిన తర్వాత మనకి ఎన్ని రోజులకైతే మొలకలు వస్తాయి?
నాకు క్లైమేట్ 10 రోజులు దాటి నుంచి పెయిన్ అయితే 2 ఇంచులు వేసుకుంటే 9-10 రోజులకే సన్నగా మన కంటికి వస్తాయి. ఇప్పుడు మందాలు గట్టి ఉంటుంది, అది 2 టకంగా వస్తుంది. భూమి మండింగలో లోరు పెట్టది, అది 10 రోజులు సన్నగా వస్తుంది.
10 రోజులకి వచ్చేస్తుంది.
15 రోజులు 14 15 రోజుల వరకు నీరు కానరాదు. అది కూడా పొద్దున్న సాయంత్రం ఇట్లా వంకొని కూర్చొని వంకొచ్చు శనికి చాలా కాంచేది.
ఓకే, సాలు సాలు కనిపిస్తుంది, పైన నుంచి చూస్తే కనిపించదు.
కాకపోతే మాకు కుదరదు 10 సాయంత్రమే, మధ్యాహ్నం ఏం కంటికి కానరాదు. అంటే నీకు ఒక నెల వరకు కానరాదు.
సో అది
ఎవరు చేయడం అట్లా పెట్టినారు పైరు చెడు కూడా అనేటోళ్ళే కానీ అది అది ఇంకా 2 నెలలు దాటి నుంచి ఇంకా దీనికి అభివృద్ధి అవుతుంది. మంచు కురిసే మంచుకు అయితే రవిలిగా, మంచు అయితే రవిలి.
మంచికే పెరిగిపోతుంది. మరి ఏ పంటకైనా అంటే ఈ నీళ్ళు తడి అనేది కంపల్సరీ.
ఓ
మరి దీనికి ఎట్లా మరి తడి అవసరం లేదంటారా?
అవసరం లేదు, అవసరం లేదు వర్షానికి.
అంటే వర్షానికే, వర్షం కొద్దిగా ఎనుకు ముందే రాకపోతే
వెనక ముందు రాకుండా ఇప్పుడు కనీసం నేను ఇతరం వేసినాక నీకు నెల రాదు తట్టుకుంటుంది, తట్టుకుంటుంది.
నెల వరకు ఉంటుంది.
మళ్ళీ ఆ తట్టు మళ్ళీ నీళ్ళ తర్వాత ఆ తట్టు వర్షాలు వస్తూ ఉంటాయి. ఇట్లా సన్న ఊరు నేల తడిసిపోతే పెద్ద కొమ్మ నాత అయిపోయింది, ఇంకా సావదు.
అవునవునులే, అవునవునులే, కొమ్మ నాటినా చాలు.
అంత కొమ్మ నాన్నే ఉడక ఏరమని ఇంకా సావదు, ఇంకా
సో పూర్తి పదును వచ్చే వర్షం రాకపోయినా పర్లేదు, అర పదునైనా.
పడుతుంది. దిన్న ఊరికే వారానికి ఒకసారి ఏరు రాని చాలు పరిసిపోతుంది.
సో ఇట్లాంటి పంటలు అయితే రైతులకు చాలా బాగుంటాయండి.
చాలా బెస్ట్ రైతుకు.
ఎందుకంటే
నీకు ఆ దిగుబడి బాగా వస్తుంది.
ఇప్పుడు నీళ్లు కట్టే పని లేకుండా కేవలం మంచుకి అప్పుడప్పుడు పడే వర్షానికి పండిపోతుందని చెప్తున్నారు.
లేదు వర్షానికి పసులు బాధ ఉండదు, పందుల బాధ ఉండదు, రైతుకు కాయలు పోలేని టెన్షన్ ఉండదు, పెట్టుబడి ఇతర ఖర్చు తక్కువ, అన్నిటికీ సేఫ్టీ ఇది. అందుకే 5 ఏళ్ళ 6 ఏళ్ళ నుంచి నేను దీనికి వాము ఎంచుకున్నాను. కనీసం నాకు ఉండే 10 ఎకరాలు 5 ఎకరాలు ఇట్లా 5 ఎకరాలు మామూలు వేస్తూనే ఉంటా. ఈసారి గుత్త తీసుకొని మళ్ళీ 8 ఎకరాలు వేసిన. అట్లా పంట మార్పిడి చేస్తే మేలు చేస్తారు. అంటే కంటే 2 నెలలు వేసిన, ఇప్పుడు 2 నెలలు వేసిన అది ఒక రకంగా ఉంది.
అవునవునండి.
పంట మార్పిడి చేస్తే ఇంకా మేలు.
చంద్రశేఖర్ గారు, మరి అన్ని పంటలకు అంటే వచ్చినట్టే ఈ ప్రధానంగా కలుపు సమస్య కూడా ఉంటుంది. దీంట్లో ఎట్లా ఈ వాములో కలుపు ఎట్లా ఉంటుంది?
కలుపు తక్కువ ఎందుకంటే మనం చెనక్కాయ వేసేది జూను జూలైలో వేస్తాం, ఏదైనా పైరు వేస్తే పత్తి కానీ దాంట్లో ఏకదమంగా పైరుతో పాటు గడ్డి వస్తుంది. ఇది ఇంకా నీకు ఆగస్టు లాస్ట్ కాబట్టి మొలకొచ్చేమో సేవ్ చేస్తాం. ఆ టైంకి 90% గడ్డి తగ్గిపోతుంది.
అవునులే, జూన్లో సేద్యాలు చేసుకుంటారు, మళ్ళీ మీరు విత్తనం వేసినప్పుడు అప్పుడు కూడా వెళ్ళిపోతుంది.
మళ్ళీ గడ్డి మొలకపోయినప్పుడు మళ్ళీ చేస్తాయి లే, అప్పటికి ఇంకా 2 సేలు చేస్తాం, మొలక కొడతారు. ఇంకా 2 నెలలు గ్యాప్ ఉంటుంది కదా, ఆ 2 నెలల టైంలో మళ్ళీ మొలకొచ్చేమో సేవ్ చేస్తాం.
అవునవునులేండి.
లాస్ట్కి ఆ టైం అప్పుడు మళ్ళీ గడ్డి శాతం తగ్గిపోతుంది,
సో దీంట్లో కలుపు సమస్య కూడా ఉండదు పెద్దగా.
కాస్త తగ్గిపోతుంది. అది కూడా సమస్య ఉండదు.
మనకి ఈ కలుపు సమస్య అయితే లేదని చెప్పారు.
అసలు ఎరువులు ఏం వేసుకుంటే బాగుంటుంది? అంటే సేద్యం అంటే దుక్కుల్లో ఏమన్నా వేసుకుంటారా లేకపోతే ఎట్లా?
దుక్కుల్లో ముందు ఎత్తుకునే లేదంటే మళ్ళీ శనగ వేసుకోవచ్చు అనేటట్లు కొందరు వేసుకుంటారు. మేమంటే ఒట్టి వాము కాబట్టి దాని గురించి అంత 24 24 24.
ఇప్పుడు శనగ అంటే దీని తర్వాత శనగనా?
దీని తర్వాత ఒకవేళ ఇది ముంచుకోకుంటే అందుకు అటువంటి ముందే వేస్తా అంటే ఇంకా శనక్కి ఆడుకుంటామని ముందు చెక్క మందు కలిపి ఎత్తుతారు.
ఓకే ఓకే, అవునులే. ముందే ఇది మొలకలు డౌట్ వస్తే మొలక శాతం తక్కువ ఉంటే శనగ వేసుకుంటారు.
డిఏపి కానీ చెక్క కానీ కలిపిస్తారు. మళ్ళీ శనగ వేసుకోవచ్చు సార్. అప్పుడు టైం మంది టైం ఉండదు కాబట్టి ముందు ఎత్తి పెడతారు 2000 కానీ.
అవునండి.
నేను ఇంతవరకు ఫస్ట్ ఎప్పుడు ఎత్తింది లేదు. పైరు బాగా ఒక జాడ ఎత్తినాక 24 24 24 అసే మన కొరగింజ టైప్ ఉంటుంది మందు. అది సపరేట్ దీనికి మామూలుగా ఎండలు పడతారు.
అవునండి.
నాకు బాగా అది అనుకూలించింది. అది తిన్నప్పుడు పంట బాగా వస్తుంది. ఇంకా దాన్ని ఎంచుకుని 5 ఏళ్ళ నుంచి దాన్ని వేస్తాను మామూలుగా వేస్తారు కట్టి.
మళ్ళీ అంటే ఎరువులు ఏమి వేసుకుంటే బాగుంటుంది?
ఎరువులు ఇదే ఇంకా ఏం మళ్ళీ 24 మీద ఏం అవసరం లేదు దీనికి. దీనికి ఎరువు కూడా అవసరం లేదు దీనికి, అవసరం లేదు.
సో ప్రకృతి సిద్ధంగానే పండిపోతుంది, మనమేం డిస్టర్బ్ చేయకూడదు.
పక్కన పండిపోతుంది, అవసరం లేదు దీనికి.
చంద్రశేఖర్ గారు, ఇక చీడపీడల విషయానికి వస్తే ఎటువంటి చీడపీడలు అయితే ఆశిస్తారు ఈ వాముకి?
ఈ చేపలు ఎటువంటి దీనికి చేతికి రావు. వస్తే శనగపచ్చ పురుగు వస్తుంది.
చీడలు కూడా రావు.
అది వచ్చే సునాయాసంగా ఏదో తక్కువ డోస్ చేసి మందు కొట్టినా కూడా మార్నింగ్ అది ఒకటి ఇంక మీద లేదు.
ఆ ఒక్క పురుగు మాత్రమే వస్తుంది, శనగపచ్చ పురుగు మాత్రం.
అది కూడా వచ్చి కటింగ్ చేస్తుంది. అప్పుడే మనకు అనుకోవాలి, అప్పుడే పైలోకి వచ్చి అలా కటింగ్ చేస్తాను. ఏం లేదంటే దాని అది మొగ్గకు వచ్చే కన్నా ఒక 20 రోజులు ముందు వస్తుంది.
ఏ టైంలో వస్తుందండి అది? మొగ్గకు స్టార్ట్ అయ్యే ముందు.
ముందు వస్తుంది. అప్పుడే మనం అప్పుడే గమనించుకోవాలి మన పైరు ఎట్టుంది కదా.
ఎట్లుంటాయి లక్షణాలు?
సేమ్ శనగపచ్చ పచ్చ ఉంటుంది, శనగపచ్చ పురుగు మొగ్గలు కటింగ్ చేస్తుంది.
అంటే మొక్కకు ఏ విధంగా?
ఇప్పుడు మొగ్గ వస్తుందా దాన్ని కటింగ్ చేస్తుంది.
ఆన్లే మనకు అప్పుడే కనిపిస్తాయి,
అప్పుడే మనం పోతుంటేనే పచ్చది కటింగ్ కింద పెడతారు ఆకు పురుగు ఉంటుంది.
బోడి కొమ్మలు ఉంటాయి.
ఏం చేయాలి చూస్తే అప్పుడు పురుగు కాస్తుంది దాని కింద. ఇంకా అప్పుడు మనం ఎక్కువ శాతం ఒకవేళ 10% ఉంటే గోలు తినిపోతాయి. ఒకవేళ మన 20% 30% అనుకో అప్పుడు మనం ఫిజికల్ పడతాయి.
ఆహా, అది కూడా మనకు నష్టపరిచే శాతాన్ని బట్టి మందులు కొట్టుకోవచ్చు అంటారు, లేకపోతే అది కూడా అవసరం లేదు.
మందు కొట్టుకోవాలి, అది కూడా అవసరం లేదు.
మరి చంద్రశేఖర్ గారు, అంటే ఏ మందులు అయితే వాడడం జరిగింది స్ప్రేయింగ్కి?
స్ప్రేయింగ్ తక్కువ రేట్ అంటే ఫినాల్ పాసు, క్లోరిపాసు అది కూడా తక్కువ డోసుదే, అది కూడా ఎక్కువ సొమ్ము అవసరం దానికి కూడా.
సో తక్కువ విత్తనం పెట్టుబడి, తక్కువ అంటే ఈ కలుపు సమస్య కూడా లేదు, నీటి సమస్య కూడా లేదు, ఏదో ఒక 2 వర్షాలకి పండిపోతుంది, చీడపీడల సమస్య కూడా లేదు, ఎరువులు కూడా అతి తక్కువతో పంట పండిపోతుంది.
సమస్య లేదు, ఏ సమస్య లేదు. కెమికల్ మందు తక్కువే లేదు, తక్కువ తక్కువ వేసుకో పండిపోతుంది.
దాదాపు అన్ని విషయాలు మీరు చెప్పడం జరిగింది. అంటే ఎరువులు అయితేనేమి, ఈ పురుగు మందులు అయితేనేమి, కలుపు గురించి చాలా వివరాలు తెలియజేశారు. ఇక మనకి ఈ పంటకాలం 5 నెలలు అని చెప్పారు.
అది
మనకి ఎప్పుడు పంట రెడీ అవుతుంది? ఇప్పుడు ఆగస్టు చివరిలో కానీ సెప్టెంబర్ మొదటి వారంలో కానీ నాటుతాము. ఎప్పటికి రెడీ అవుతుంది?
జనవరి ఎండింగ్ కల్లా కటింగ్ అయిపోతుంది.
జనవరి ఎండింగ్ అంతా.
ఎండింగ్ కల్లా అయిపోతుంది.
ఎంత దిగుబడి వస్తుంది ఎకరాకు?
ఎకరాకు చెప్తాను మొగిలి గిలి ఏమి అనుకూలం లేకుండా కనుక 4, 5 వస్తుంది.
అంటే 4-5.
5
వర్షాలు అసలు రాకుంటే?
అటు సరే లేకుంటే నీకు ఇంకా ధర భూమిని బట్టి అంత 1, 1.5 భూమిని బట్టి. భూమి రాగలైతే తను ఉంటాయి కాబట్టి సలపండుకొని ఒక రకంగా వస్తాయి. ఇంక మీద ఎర్ర నేలలు వేరే సౌకర్యాలు కాయలు
సో వర్షాలు రాకపోయినా మన పెట్టుబడికి అయితే డోకా ఉండదు.
దోకండదు.
సో సకాలంలో వర్షాలు వచ్చి పంట బాగా అనుకూలంగా పెరిగితే 4 నుంచి 5 టన్నులు తీసుకోవచ్చు.
ఖచ్చితంగా క్వింటాలు తీసుకోవచ్చు.
మరి మీరు ఎంత దిగుబడి తీసుకున్నారు ఎక్కువ ఈ 6 ఏళ్ల కాలంలో?
6 ఏళ్ళ కాలంలో స్టార్టింగ్లోనే 5 క్వింటాల 15 కేజీలు తీసిన ఫస్ట్లో.
ఫస్ట్లోనే.
అందుకు నాకు అనుకూలించింది కాబట్టి ఏ సంవత్సరం కంటిన్యూ చేస్తా అంటే ఎప్పటికీ నాకు నష్టం లేదు.
ఓకే ఓకే, అప్పటి నుంచి మీరు దీన్నే సాగు చేస్తారు.
ఈసారి నెలన్నర బూజు కొట్టింది, అయినా కూడా నాకు పెట్టుబడి ఇంకా మీకు అయిపోయి మిగులుతుంది.
ఓకే ఓకే.
ఎకరాకు 2 అయినా కూడా 14 14 28 వేలు అయినా కూడా నీకు 10,000 ఖర్చు వచ్చేది, ఇంకా 18,000 నాకు బెనిఫిట్ ఉంటుంది.
సరే, ఈసారి ఎంత దిగుబడి అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు
2.5 నుంచి 3, 3 పైన వరకు కొన్ని బట్టి బూజు వల్ల.
అంటే ఈ బూజు వల్ల?
అది లేకుంటే ఈసారి 5-6 ఎస్టిమేట్ వేసుకుంటే మేము అట్లుండే ఆ నెల పన్న బూజులకే డబ్బులు కనుక 5 6 కూడా ఓరు నాది 7 అట్లా ఒరిమిది ఉంది.
ఆహాహా. మరి క్వింటా ధర ఎట్లా ఉందండి ఇప్పుడు?
క్వింటాల్ ద్వారా మనం కటింగ్ చేసింది బట్టి కటింగ్ పూర్తి 20 వరకు కోయకూడదు,
అవునులే, పూర్తి పంట ఎరగైనంత వరకు ఉండకూడదు.
ఎరగకూడదు. అప్పుడే మన వాము గింజ అయిందా, పచ్చగా ఉందా, అవుట్ ఉందా, గింజను పట్టి దాన్ని చూసి బాగుంది అంటే ఇంకా ఒక వారం ముందే కోసుకోవాలి. గింజ పసి ఉంటుంది, పసి ఉంటే ఎర్రదానికి దానికి వచ్చేసి 3-4 వేలు డిఫరెన్స్ వస్తుంది రేటు.
అవునులే, కలర్ మారినా కూడా.
కలర్ మాత్రం రేటు డిఫరెన్స్ వస్తుంది.
ఓకే ఓకే.
ఏమంటే కలర్ మారే కొద్దీ అవుట్ వస్తుంది, అట్లే అట్లే ఒకటి ఇట్లా ఉంటే అంటే పచ్చ ఒకటి రేటు చేసిపోతే ఇది ఎర్ర కొద్దీ అవుట్ వస్తుంది,
అవునవును, ఎట్లయినా ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏం లేదు. ఇట్లా నీకు ఎకరాకు 5 అయినా కూడా నీకు 3 అయినా కూడా పచ్చది, ఇది 5 అయినా కూడా కవర్ అవుతుంది, వెయిట్ వస్తుంది కాబట్టి.
మరి చంద్రశేఖర్ గారు, ఇక కోత విషయానికి వస్తే ఎప్పుడు మనం కోతకు రెడీ కావాల్సి ఉంటుంది? మనకి ఎట్లా తెలుస్తుంది పంట అయిందని?
అంటే పంట మనం వస్తే పైలోకి చూడప్పుడే పైరు అప్పుడే బంగారు కలర్ తిరుగుతుంది, బంగారు వరం తిరుగుతుంది.
బంగారు వర్ణం.
అప్పుడు మన పైరు అయింది, అంత కాడంతా బంగారు కలర్ తిరిగింది, దీనికి గింజ ఎంత మటుకు అయింది చూసుకొని దాన్ని ఎప్పుడైనా 4-5 రోజులు వారంలోనే కటింగ్ చేపిస్తాం.
మరి దీన్ని కోయడానికి మిషన్లు ఉన్నాయా లేకపోతే ఎట్లా దీన్ని?
లేబర్స్ కోపించి కట్టలు కట్టి ఒక 4-5 రోజులు ఆరినాక మిషన్కి చేపిస్తాం.
మరి ఎకరాకి ఎంతమంది పడతారు దీన్ని కోయడం?
ఎకరాకు 8 నుంచి 18 వరకు కడతారు కోసి కట్టలు కట్టేకి
8. ఒక్కొక్కరికి కూలి ఎంత అండి?
300.
300. దాదాపు ఇలా ఇప్పుడు కట్టలు అయితే కనిపిస్తున్నాయి మనకి. దీన్ని మళ్ళీ ఏం చేస్తారు అంటే గింజలు రావడానికి?
గింజలు రావడానికి 4-5 రోజులు ఆరించాక మిషన్ ఆడించుకునేది. మిషన్ పోతా ఉంటే తట్ట వేసుకుంటూ పోతుంటారు.
అవునండి.
అది గింజలు వచ్చి మిషన్కి వచ్చేసి 1200, కూలీలకు వచ్చేసి ఎకరాకు 300 దాంట్లోకి వేసినందుకు మొత్తం 1500 ఎకరా కంప్లీట్ అయిపోతుంది.
మిషన్కి ఎంత బాడికి? ఎకరాకి 1500లో ఎకరా పూర్తి కంప్లీట్ అయిపోతుంది. చాలా అంటే సంతోషకరమైన విషయం. ఎందుకంటే వరి గోయాలన్నా కూడా కొర్ర గోయాలన్నా దాదాపు 3000 దాకా అడుగుతున్నారు ఈ పరిస్థితుల్లో.
ఇది ఇది తక్కువ తక్కువ
కానీ ఎకరాకు అతి తక్కువ ధరతో 1500కి ఎకరా కంప్లీట్ అయిపోతుంది.
ఎకరా లేబర్స్ అంతా వాళ్ళదే. మనకి ఎల్లుకి పట్టబడుతుంటే కోసిపోతారు అంతే, కోసిపోతారు అంతే.
దాంట్లో పోసిపోతుంది. ఇక పంట నూర్పిడైన తర్వాత మార్కెటింగ్ ఎట్లా అంటే కొనడానికి వాళ్ళే వస్తారా లేకపోతే మార్కెటింగ్ మీరే ఎక్కడికైనా తీసుకెళ్తున్నారా?
మన కర్నూలు మార్కెట్ తీసుకోవాల్సిందే, తీసుకోవాల్సిందే.
కర్నూలుకి మనమే తీసుకెళ్ళాలా? ఎవరు రారా?
ఎవరంటే మనం స్టాక్ పెట్టుకొని మనం ఇప్పుడు వద్దు మార్కెట్కి వద్దని స్టాక్ పెట్టుకుంటే వ్యాపారస్తులు నిదానంగా వస్తారన్నమాట. వాళ్ళు రేటు పెట్టి గోడౌన్లు వేసి పెట్టుకోనికి మనం, ఎందుకంటే ఇంకా ఈ రైతులకు అప్పుడప్పుడు డబ్బులు అవసరం కదా, ఎప్పుడప్పుడు ఎత్తుకుపోతే మేలు అవసరం ఉంటుంది.
అవునులేండి.
లేట్ అయితే ఆరబోసేది. ఎందుకంటే మళ్ళీ ఒక 20 దినాలు నెల గ్యాప్ అవుతుంది, మళ్ళీ తూర్పు వేయాల. ఎందుకంటే అంటే దుమ్ము అయితే రేటు పెట్టాడు,
అవునులేండి, దాని మీద ఇంకా పంట అవశేషాలు ఉంటే.
దుమ్ము ఎంత ఉంటుంది అది మళ్ళీ మళ్ళీ పోతే అది మళ్ళీ 20 రోజులకు నెలకు మనం నెలకి ఎత్తపోయినా కూడా మళ్ళీ అప్పుడు అన్ని మూట తూర్పు ఎత్తి మళ్ళీ తవ్వాల. అప్పుడైతే కనిపించదు.
చంద్రశేఖర్ గారు, ఇక పెట్టుబడి విషయానికి వస్తే మనకు విత్తనం దగ్గర నుంచి సేద్యాలు, విత్తనము, ఎరువులు, వీటి అంతటికి ఈ చివరికి ఈ పంట కోతకు కూడా ఎంత ఖర్చు వస్తుంది?
అంతా 10,000 లోపల అవుతుంది.
10,000 లోపల.
చీడపురుగు రాసుకుంటే అది కూడా తగ్గిపోతాం రేటు, మనకు మందు కూడా రేటు తగ్గిపోతుంది,
అవునులే, అంటే చీడపురుగులు ఆశించే తక్కువ అయితే అది కూడా అవసరం లేదు.
అది తగ్గిపోతుంది. కానీ అంటే ఒక 600 కినాల పాస్ కొరి పాస్ ఉన్నాయి, ట్రాక్టర్ బాడీగా ఒక 500,
అదే సేద్యానికి ఒక 4,000 వేసుకున్నా, విత్తనానికి ఒక 500, మళ్ళీ కూలీలు కోయడానికి ఒక 3,000 దాకా అవుతుందని చెప్పారు.
అది 3000, కాబట్టి 1500, 10,000 లోపల వస్తుంది.
మళ్ళీ మిషన్కి వేయడానికి ఒక 1,500, దాదాపు 10,000 లోపే వస్తుంది. మనకి టైం కలిసి వచ్చి పంట బాగా వస్తే 5 క్వింటాలు వచ్చినా కూడా దాదాపు
అయితే కలిసి ఒక 15,000 60,000 వస్తుంది. 60,000 వస్తే నీకు 10-12 వేలు పోయినా కూడా రైతుకు 50, 45,000 50,000 బెనిఫిట్ ఉంటుంది పెట్టుబడితోనే పంట ఇది.
సో అతి తక్కువ పెట్టుబడితో ఉండే పంట ఇది. అందుకోసమే మీరు 6 ఏళ్ళ నుంచి కంటిన్యూ.
ఇంకా దీన్ని ఎంచుకొని ఇది ఏ పంటలు దీన్ని తక్కువ పంట ఏది లేదు, పెట్టుబడి తక్కువది.
మరి చంద్రశేఖర్ రెడ్డి గారు, అంటే ఈ పంట నీళ్ళు ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చా? ఎట్లా ఉంటుంది? ఎవరికైతే బాగుంటుంది? ఎవరన్నా కొత్తగా పెట్టాలనుకుంటే ఎట్లా ఉంటుంది?
కొత్తగా నీళ్ళు అంటే మామూలుగా ఈ 9 వేసుకోవచ్చు, లక్ష్యం పెట్టుకోవచ్చు, ఏ నెల పెట్టుకోవచ్చు.
ఇప్పుడు చాలామందికి నీటి వసతి ఉంది, వాళ్ళు పెట్టుకోవచ్చా? ఎలాంటి నీళ్ళు ఉంటే బాగుంటుంది?
అప్పుడు నీళ్ళుంటే ఈ ఎర్ర నేల కానీ సౌడు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. మొలిపించుకోవాలా, మొలిస్తే సామాన్యంగా సావదు.
అవునులేండి. చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ వాము సాగు గురించి చాలా మంచి వివరాలు తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్కారం సార్.